Hi, good morning. వర్షం పొద్దున్నే చిన్న చిన్న చిరు చినుకులతో, బాగా వర్షం పట్టలేదు కానీ లైట్ లైట్గా వర్షం పడుతుంది. ఆ వర్షానికి ముందు గాలి వస్తుంది కదా, ఆ గాలికి చెట్లన్నీ ఒకవైపుకి వంగిపోయాయి. మొత్తం అన్ని చెట్లు ఒకవైపుకి వంగిపోయి పువ్వుల బరువుకి ఇలా వేలాడుతూ ఉన్నాయి. ఇది చూసి భలేగా ఉందిలే అని చెప్పి నేను జ్ఞాపకంగా ఈ వర్షం పడినప్పుడు మళ్ళీ వంగినప్పుడు నేను ఉంటానో ఉండనో ఈ పల్లెటూరులో అని మళ్ళీ క్యాప్చర్ చేసేసాను. కొన్ని కొన్ని వాడిపోయిన పువ్వులు కింద కూడా పడిపోయినాయి. బాగా ఫుల్ అన్నీ క్లీన్ అయితే చేసుకోవాలి. కానీ ఎర్లీ మార్నింగ్ ఈ చెట్టు చూడండి, పింక్ పువ్వులతో మొత్తం ఒకవైపుకు వాలిపోయి గుత్తులు గుత్తులుగా పువ్వులు పూసి ఎంత అందంగా ఉంది కదా మనసుకి. పింక్ పువ్వులు, గ్రీన్ ఆకులు, ఆ కాంబినేషన్ ఆఫ్ కలర్స్. అసలు మార్నింగ్ వెళ్తూనే ఇది నా బాత్రూమ్ పక్కన ఉంది ఈ చెట్టు, భలే అందంగా ఉంది. అబ్బా, లవ్ you.